రేపే sukravaram, అలానే Repu karthika pournami, చాలా మంచి రోజు. కనుక Repu ఒకే okka mandaram ఆకులో కొద్దిగా రాళ్ల ఉప్పును వేసి ఈ పరిహారం cheste chalu, కోరుకున్నంత ధనం వస్తుంది. అంతేకాదు కోటీశ్వరులుగా మారిపోతారు. ఒక్క నిమిషంలోనే దరిద్రమంతా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కనుక Repu పవిత్రమైన ఎంతో శక్తివంతమైనటువంటి karthika pournami sukravaram రోజున mandaram ఆకుతో ఏ పరిహారం చేయాలో ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. karthika మాసం అంటే ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ మాసంలో చేసే ప్రతి పూజ కూడా చాలా పవిత్రమైనటువంటిది. karthika మాసంలో ప్రతిరోజుకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఈ మాసంలో చేసేటటువంటి దానం ఎంతో పవిత్రమైనటువంటిది. karthika మాసంలో ఒక్కసారైనా సరే ఉసిరికాయ దానం కానీ లేదా దీపాన్ని దానం కానీ చేయాలి. ఈ karthika pournami రోజున దీపదానానికి ఎంతటి ప్రత్యేక స్థానం ఉంటుంది అంటే కటిక దరిద్రుణ్ణి కూడా ధనవంతునిగా మార్చే అంత శక్తి ఉంటుంది ఈ దీపదానానికి. ఉసిరికాయ దానం చేయటం వల్ల శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. నారికేల దీపం వెలిగించటం వల్ల ఆ యొక్క ఈశ్వరుని యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. పిండి దీపం వల్ల శివకేశవుల అనుగ్రహంతో రాజ్యం ఏలగలుగుతారు. అంతటి శక్తివంతమైనటువంటిది karthika మాసం. ఈ మాసంలో శుక్రవారంతో pournami కలిసి వచ్చింది. ఇది చాలా పవిత్రమైనటువంటిది, అలానే విశేషమైనటువంటిది. కనుక Repu మర్చిపోకుండా karthika pournami రోజున ఈ ఒక్క ఆకుతో ఈ పరిహారం చేయండి. అలానే Repu పేదవారికి మీకు తోచినది దానంగా ఇవ్వండి. నూతన వస్త్రాలు కానీ లేదా డబ్బు కానీ లేదా కడుపు నిండా ఆహారాన్ని కానీ పేదవారికి, ఆకలితో ఉన్నవారికి దానంగా ఇవ్వండి. ఇలా ఇవ్వటం వల్ల మీ జాతకమే మారిపోతుంది. koti papalu కూడా తొలగిపోతాయి. అంతేకాదు మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న ప్రతి కష్టం కూడా తొలగిపోతుంది. కష్టాల నుండి విముక్తిని కూడా పొందుతారు. అయితే Repu అతి పవిత్రమైనటువంటి రోజు, ఎంతో పుణ్యాన్ని తెచ్చిపెట్టేటటువంటి రోజు. మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయండి. అంతేకాదు Repu ఎవరైనా సరే ఉదయం ఐదు గంటల నుండి నాలుగు గంటల లోపు karthika స్నానం, pournami sukravaram లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి, శివకేశవుల అనుగ్రహాన్ని పొందటానికి ఉదయం నాలుగు గంటల నుండి ఐదు గంటల లోపు లేదా ఆరు గంటల లోపు స్నానాచరణలు పూర్తి చేసుకోవాలి. karthika మాసంలో నెల రోజుల పాటు నదీ స్నానం ఆచరించలేని వారు నెల రోజులు కూడా పుణ్యనదిలో ఉదయం ఐదు గంటలకి లేదా నాలుగు గంటలకి బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం ఆచరించినంత పుణ్యం లభిస్తుంది. అలానే రేపు ఒక్క పిండి దీపాన్ని ఖచ్చితంగా వెలిగించాలి. అంటే ఒక ఐదు పిండి దీపాలు, ఐదు ఉసిరికాయ దీపాలను శివాలయ ప్రాంగణంలో కానీ లేదా వైష్ణవ ఆలయ ప్రాంగణంలో కానీ అంటే విష్ణుమూర్తి ఆలయంలో కానీ వెలిగించాలి. ఇలా వెలిగించిన దీపం అనేది మన అప్పుల సమస్యను తొలగిస్తుంది, ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది, వివాహంలో ఉండే ఆటంకాలను తొలగిస్తుంది, అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అంతేకాదు, ఈ యొక్క విష్ణుమూర్తి ఆలయంలో కానీ శివాలయంలో కానీ ధ్వజస్తంభం దగ్గర వెలిగించిన దీపాన్ని చూస్తే చాలు, సకల పాపాలు హరించుకుపోయి సకల పుణ్యాలు చేకూరుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజున ఖచ్చితంగా ఉసిరికాయ దీపం, పిండి దీపం మూడు వందల అరవై ఐదు వత్తులు తప్పకుండా వెలిగించాలి. ఇవి ఎక్కడ వెలిగించాలి అంటే శివాలయంలోనైనా వెలిగించవచ్చు, లేదా మన ఇంటి తులసికోట దగ్గరనైనా వెలిగించవచ్చు. ఇలా ఎక్కడ వెలిగించినా సరే ఖచ్చితంగా మంచి ఫలితం అనేది లభిస్తుంది. అంతేకాదు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలానే రేపు ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని తప్పకుండా జపించాలి. karthika మాసంలో బిల్వ చెట్టుకి, ఉసిరి చెట్టుకి, తులసి చెట్టుకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఈ మాసంలో వచ్చే ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి ఇవన్నీ కూడా పవిత్రమైనటువంటివి. అందులో karthika pournami అత్యంత పవిత్రమైనటువంటిది. కటిక దరిద్రుణ్ణి కూడా చేతిలో చిల్లి గవ్వాలేక దారిద్ర్యమైనటువంటి జీవితాన్ని గడుపుతున్న వారు కూడా దరిద్ర్యాన్ని తొలగించుకొని అద్ అద్భుతమైనటువంటి అదృష్టవంతులుగా మారటానికి ఎంతో అనుకూలమైనటువంటి రోజు karthika pournami. ఇక ఈ pournami రోజున తప్పకుండా ఉదయం సాయంకాలం రెండు వేళల్లో కూడా గుమ్మానికి ఎడమవైపు దీపాన్ని వెలిగించాలి. తులసికోట దగ్గర దీపాన్ని వెలిగించాలి. అంతేకాదు, తులసి చెట్టుని తాకినా, తులసి చెట్టు దగ్గర పూజలు చేసినా, తులసి దగ్గర సాలగ్రమణ రాయిని పెట్టి పూజించిన, అలానే తులసికోట దగ్గర పిండి ఉసిరి దీపాలను వెలిగించి మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించినా ఎంతో పుణ్యం లభిస్తుంది. సంవత్సరమంతా పడిన కష్టాలన్నీ తొలగిపోతాయి. సంవత్సరమంతా కూడా ధనం సంపాదిస్తూనే ఉంటారు. పరమేశ్వరుని అనుగ్రహంతో జీవితంలో కష్టం కానీ డబ్బు సమస్య కానీ మన దరిదాపుల్లో కూడా ఉండదు. అలానే రేపు karthika pournami రోజున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ కూడా పరమేశ్వరునికి ఒక్క బిల్వదళాన్ని సమర్పించాలి. ఖచ్చితంగా ఒక్కటైనా పర్వాలేదు, బిల్వదళాన్ని మాత్రం తప్పకుండా సమర్పించాలి. బిల్వ చెట్టు అనేది చాలా పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో బిల్వ చెట్టుకి ఎన్నో శక్తులు ఉంటాయి. శివకేశవుల అనుగ్రహం ఉంటుంది. అంతేకాదు శివ పార్వతుల అనుగ్రహం కూడా ఉంటుంది. అలానే ఈ యొక్క బిల్వ చెట్టుకి ఎన్ ఎంతో అంటే మన దరిద్రాన్ని తొలగించే అంత చాలా శక్తి ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరూ ఆ చెట్టు కింద దీపాన్ని వెలిగించాలి. బిల్వ చెట్టుకి నీటిని సమర్పించి పుణ్యాన్ని మూటగట్టుకోవాలి. అదేవిధంగా బిల్వ దళాలను తప్పకుండా పరమశివునికి సమర్పించాలి. కార్తీక pournami రోజున పరమేశ్వరుణ్ణి ఒక్కసారైనా సరే తప్పకుండా అభిషేకించాలి. పరమశివుడు అభిషేక ప్రియుడు. పరమేశ్వరునికి అభిషేకం అంటే చాలా ఇష్టం. ఎంత అభిషేకం చేస్తే అంత గొప్ప పుణ్యం లభిస్తుంది. పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి అనుకునేవారు తప్పకుండా రేపు కార్తీక pournami రోజున అభిషేకం చేయాలి. పంచామృతాలతో కుదరలేని వారు కనీసం ఒక్క చెంబెడు నీటినైనా పరమేశ్వరునికి సమర్పించాలి. అలానే ఒక బిల్వదళాన్ని తప్పకుండా సమర్పించాలి. ఒక నీలిరంగు పుష్పం కానీ తెల్లటి పుష్పాలను కానీ పరమేశ్వరునికి తప్పకుండా సమర్పించాలి. ఇలా సమర్పించటం వల్ల దరిద్రం ఖచ్చితంగా దూరమైపోతుంది. మన దశ అనేది మారిపోతుంది. మన జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు, కష్టాలు అనేవి తొలగిపోయి అదృష్టకరమైన జీవితాన్ని గడుపుతాము. అంతేకాదు, రేపు కార్తీక pournami రోజున ప్రతి ఒక్కరూ కూడా నవగ్రహాలను పూజించండి. అలానే ఉసిరి చెట్టుని పూజించండి. ఉసిరి చెట్టుకి నీరుని పోయండి. ఇలా ఉసిరి చెట్టు కింద భోజనం చేయండి, లేదా మారేడు చెట్టు కింద భోజనం చేయండి. ఉత్తమమైన బ్రాహ్మణులకి మారేడు చెట్టు కింద ఉసిరికాయ దానం కానీ, పిండి దీపం దానం కానీ, లేదా భోజనాన్ని కానీ పెట్టండి. ఇలా చేస్తే గనక మీ జీవితంలో అసలు కష్టాలు అనే మాటే ఉండదు. అంతేకాదు, పేదవారికి చేసే అన్నదానానికి కూడా ఎంతో పుణ్యం వస్తుంది. సాధారణ రోజుల్లో చేసే దాన ధర్మాల కన్నా కార్తీక మాసంలో pournami రోజు చేసే దాన ధర్మాలు చాలా గొప్పవి అని చెప్పుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో చేసే దాన ధర్మాల వల్ల కటిక దరిద్రుడు కూడా ఖచ్చితంగా ధనవంతునిగా మారిపోయి కోట్లకి అధిపతిగా మారిపోతారు. కోరుకున్నంత ధనం వచ్చి పడుతుంది. అంతేకాదు, మీ జీవితంలో ఉండే కష్టాలు, మీరు అనుభవిస్తున్న సమస్యలు ఈ రోజుతో సమాప్తమని కూడా చెప్పుకోవచ్చు.
ఇక మీ తలరాతే మారిపోతుంది. ఇక karthika pournami కనుక రేపు sukravaramతో కలిసి వచ్చింది. అందువల్ల మర్చిపోకుండా రేపు ఉదయాన్నే నిద్రలేవాలి. సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టి ఇల్ ఇంట్లో తప్పకుండా ధూపాన్ని వేయాలి. ఆ తరువాత ఇల్లంతా పరిశుభ్రం చేసి ధూపాన్ని వేసిన తరువాత ముఖ్యంగా రాత్రి సమయంలో pournami గడియల్లో, అంటే ఈ యొక్క pournami రోజు, ఈ అంటే karthika మాసంలో వచ్చినటువంటి karthika pournami sukravaramతో కలిసి వచ్చింది కనుక ఈ pournami రోజు తప్పకుండా pournami కిరణాలు తాకే విధంగా ఒక ఐదు నిమిషాలైనా బయట నిలబడాలి. pournami గడియల్లో ఇంటి ప్రధాన ద్వారానికి ఎడమవైపు దీపాన్ని వెలిగించాలి. అలానే ఉత్తర దిక్కున ఒక దీపం వెలిగించాలి. అంతేకాదు మర్చిపోకుండా తులసి చెట్టు దగ్గర అలానే ఈశాన్యం దగ్గర దీపాన్ని వెలిగించాలి. శివాలయంలో పిండి దీపాలు, ఉసిరి దీపాలు వెలిగించాలి. వైష్ణవ ఆలయంలో పిండి దీపాలు, ఉసిరి దీపాలు వెలిగించి ఇక వారి దర్శనాన్ని చేసుకోవాలి. పరమేశ్వరుణ్ణి అభిషేకించాలి. ఇలా చేసి తప్పకుండా రాత్రి సమయంలో mandaram ఆకుపైన కొద్దిగా రాళ్ల ఉప్పుని పోసి పరిహారం cheste chalu, మీ ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నీ కూడా ఒక్క క్షణంలోనే తొలగిపోతాయి. దరిద్రాలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం పడుతుంది. అంతేకాదు రాజయోగం పడుతుంది. పార్వతీ పరమేశ్వరులు శివకేశవుల యొక్క అనుగ్రహం లభిస్తుంది. జీవితంలో కష్టాలు అనేవి అసలు ఉండవు. ముఖ్యంగా ధనపరమైన సమస్యలు, కుటుంబంలో ఉండే సమస్యలు, భార్యాభర్తల మధ్య ఉండే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఈ పరిహారాన్ని ఎప్పుడు, ఎలా, ఎక్కడ చేయాలో తెలుసుకుందాం. ఈ mandaram aku చాలా శక్తివంతమైనటువంటిది. mandaram చెట్టుకి దైవాంగికమైనటువంటి శక్తులు ఉంటాయి. karthika మాసంలో చెట్లకి చాలా శక్తులు ఉంటాయి. దైవానుగ్రహాన్ని పొంది ఉంటాయి. ఉసిరి చెట్టు, mandaram చెట్టు, బిల్వ చెట్టు ఇలాంటివన్నీ కూడా చాలా శక్తివంతమైనటువంటివి. అంతేకాదు శివపార్వతుల అనుగ్రహాన్ని పొంది ఉంటాయి. కనుక ఆ చెట్ల ఆకులకి కూడా చాలా శక్తి అనేది ఉంటుంది. కనుక mandaram చెట్టు అనేది మన ఇంట్లో ఉండేటటువంటి చెడుని తొలగిస్తుంది. mandaram aku ఎన్నో ఔషధ గుణాలతో కలిగి ఉంటుంది. అంతేకాదు ఆధ్యాత్మికంగా కూడా మన దరిద్రాన్ని తొలగిస్తుంది. కనుక ఒక mandaram ఆకుని తీసుకోవాలి. ఆ ఆకు పైన కొద్దిగా రాళ్ల ఉప్పుని పోయాలి. ఆ రాళ్ల ఉప్పు పైన ఒక రూపాయి కాయిన్ని పెట్టేసి దానిపైన అంటే రాళ్ల ఉప్పు పైన మీరు పిండి దీపం కూడా వెలిగించవచ్చు. ఈ పిండి దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే ఈశాన్యం దిక్కున mandaram ఆకును పెట్టి ఆకుపైన రాళ్ల ఉప్పుని పోసి ఆ ఉప్పు పైన ఒక పిండి ప్రమిదను పెట్టి ఆ ప్రమిదలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి దీపాన్ని వెలిగించవచ్చు. ఇలా వెలిగించినా సరే కష్టాలన్నీ తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది, విపరీతమైనటువంటి రాజయోగం పడుతుంది. జీవితంలో ధనానికి ధాన్యానికి లోటు అనేది అసలు ఉండనే ఉండదు. ఇక ఈ విధంగా తప్పకుండా చేసి తర్వాత మీరు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించండి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ పిండి దీపాన్ని గోమాతకు పెట్టండి. ఇలా గోమాతకు పెట్టడం వల్ల మన కష్టాలు తొలగిపోతాయి. ఆ ఉప్పుని కూడా గోమాతకు పెట్టండి. ఇలా గోమాత ఉప్పుని పిండి దీపాన్ని తింటే ఇక మన జీవితంలో కష్టాలు ఉండవు. mandaram ఆకుని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. ఇలా రేపు ఎవరైతే karthika pournami రోజు చేసి మరుసటి రోజు గోమాతకి పెడతారో అలాంటి వారి జీవితంలో అస్సలు నరక బాధలు ఉండవు. ధనపరమైన సమస్యలు కూడా ఉండవు. ధనానికి లోటు కూడా ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న పరిహారాన్ని చేసి జీవితంలో నుండి అనేక రకాల సమస్యలను తొలగించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.